ఐడియా వీడియో Anganwadi మరియు నర్సరీ పిల్లల తల్లుల కొరకు. నమస్కారం. ఈ సంవత్సరం తల్లుల సమూహం యొక్క మొదటి సమావేశంలో మీ తల్లులందరికీ హృదయపూర్వక స్వాగతం. మీలో కొందరు తల్లులు గత ఏడాది మాతో కలిసి ఐడియా వీడియోల ద్వారా చాలా కొత్త విషయాలు తెలుసుకున్నారు. ఇందుకు కాను అన్ని తల్లుల సమూహాలకు అభినందనలు తెలుపుతున్నాం. ముందు మన గ్రూపుకు మంచి పేరు పెడదాం. రాబోయే కాలంలో మన గ్రూప్ ఈ పేరుతోనే పిలువబడుతుంది. ఈ ఏడాది నుంచి అంగన్వాడీలో ఆధార్శీల కోర్స్ ప్రారంభం కానుంది. Anganwadi కార్యకర్తలు మన పిల్లలతో ఆటల ద్వారా కృత్యాలు చేయడానికి ఈ పాఠ్యాంశాన్ని ఉపయోగించబోతున్నారు. ఆ పాఠ్య ప్రణాళిక ఆధారంగా మన పిల్లలతో ఇంట్లో కూడా కృత్యాలు చేద్దాం. రండి, మనం ఇప్పుడు కొన్ని విషయాలు తెలుసుకుందాం. పిల్లలు ఇప్పుడు అంగన్వాడీకి వెళ్తున్నారు, తోటివారితో కలిసి కృత్యాలు చేస్తున్నారు. కానీ మనం వారిని ఇంట్లో కూడా సిద్ధం చేసినట్లయితే పిల్లలలో అర్థం చేసుకునే శక్తి మరింత మెరుగుపడుతుంది. అంగన్వాడీకి వెళ్ళడానికి పిల్లలను మనం ఏ విధంగా సిద్ధం చేయాలి? ఈ వీడియో ద్వారా మరింత సమాచారం తెలుసుకుందాం. రండి, అంగన్వాడీలో చేరుదాం. ఈ వీడియో నుంచి మీరు ఎలా ప్రయోజనం పొందవచ్చు? తల్లులందరూ గ్రూపులో చెప్పండి. నేటి కృత్యాలు ఇక్కడితో ముగిశాయి. ఇటువంటి మరిన్ని కొత్త సమాచారం మరియు కృత్యాలతో వచ్చే వారం మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు మిమ్మల్ని, మీ పిల్లలను జాగ్రత్తగా చూసుకోండి. ధన్యవాదాలు.